వెల్కమ్ టువీ మాజీ మంత్రికి తప్పని యూరియా కష్టాలు యూరియా కష్టాలు సామాన్య రైతులకే కాదు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ కూడా తప్పలేదు మహబూబాద్ జిల్లా కులివి మండలంలోని స్వగ్రామమైన పెద్ద తాండాలో సత్యవతి రాథోడ్కు ఐదున్నర ఎకరాల భూమి ఉండగా వివిధ పంటలు సాగు చేస్తున్నారు నెల రోజులుగా యూరియా దొరక్కపోవడంతో ఆదివారం రోజు మాజీ మంత్రి గుండ్రాతి మడుగు సొసైటీ వద్దకు వచ్చి కూపన్ కోసం మహిళా రైతులతో కలిసి లైన్లో నిలబడ్డారు గంటల పాటు వేచి ఉన్న తరువాత అధికారులు ఒక యూరియా బస్తాకు కూపన్ ఇచ్చారు తరువాత మరో లైన్ నిలబడి యూరియా బస్తాను తీసుకున్నారు ఒక బస్తా కోసం రైతు పడే కష్టాన్ని స్వయంగా సత్యవతి రాథోడ్ అనుభవించారు చేతగాని ప్రభుత్వం వల్లే రైతులకు కష్టాలు అంటున్న మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ అమలుగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ చేతగాని తనం వల్లనే రైతులు కష్టాలు పడుతున్నారని మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ధ్వజమెత్తారు గుండ్రాతి మడుగు సొసైటీ ఎదుట ఆమె మీడియాతో మాట్లాడుతూ నెల రోజులుగా రైతులు నాట్లు వదిలి క్యూలో నిలబడుతున్నారని పేర్కొన్నారు పది ఎకరాలు ఉన్న రైతు ఒక్క బస్తా యూరియా ఏం చేసుకుంటారో ప్రజా ప్రజాప్రతినిధులు చెప్పాలని డిమాండ్ చేశారు రైతు కష్టాలు చూస్తే రాష్ట్ర ప్రభుత్వానికి దున్నపోతు మీద వాన కురిసినట్లుగా ఉందని ఎద్దేవా చేశారు రైతు కష్టాలు పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కేంద్రానిదే తప్పు అంటూ తప్పించుకుంటుందని విమర్శించారు రాష్ట్రంలోని యూరియా కర్మాగారాన్ని బాగు చేయించాలనే సోయి ప్రభుత్వానికి లేకపోయిందని మండిపడ్డారు రాష్ట్రం నుంచి పదహారు మందిని పార్లమెంటుకు పంపిస్తే ఒక్కరోజు కూడా రైతుల గురించి మాట్లాడిన పాపాన పోలేదని ధ్వజమెత్తారు ఇప్పటికైనా రైతుల డిమాండ్ మేరకు యూరియాను దిగుమతి చేసుకోవాలని సూచించారు రైతుల ఉసురు తగిలినా ఏ ప్రభుత్వం మనుగడ లేదని గుర్తు చేశారు మాజీ మంత్రి సత్యవతి రాతోడు అందరికీ నమస్కారం ఈరోజు గుజరాతి మడుగు సొసైటీకి సంబంధించి యూరియా కోసం నేను కూడా ఈ సొసైటీలో రైతును నాకు ఐదున్నర ఎకరాల భూమి ఉంది ఇప్పటివరకు ఒక బస్తా యూరియా కూడా రాలేదు అనేక సార్లు మా ఇంట్లో వాళ్ళని పంపించినా మా అల్లుడు పోయినా వేయలేని పరిస్థితి ఉంటే స్వయంగా నేనే వెళ్ళి నిజంగా ఇంత కష్టం ఉందా అని చూడటం జరిగింది ఎంత సిగ్గు చేయటం అంటే గడిచిన నెల రోజులుగా రాష్ట్రంలో రైతు వ్యవసాయాన్ని వదిలేసి నాట్లు పెట్టడం వదిలేసి యూరియా కోసం వారాల తరబడి క్యూలో ఉంటున్నారు పది ఎకరాలున్నా ఐదు ఎకరాలున్నా ఒక్క బస్తా మాత్రమే ఇస్తున్నారు ఇది చాలా దుర్మార్గం ఈ ప్రభుత్వం మీద యూరియా రైతుల కష్టాలు చూస్తే ఈ ప్రభుత్వం మీద మరి దున్నపోతు మీద వానబడ్డట్టు ఉంది తప్ప ఈ రై ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి చీమ కుట్టినట్టు లేదు మరి ఎంత అద్వానమైన పరిస్థితి ఎంతమంది కొట్టుకుంటున్నారు ఎప్పుడు లేని కొత్త పరిస్థితిని పదేళ్లలో ఒక్కరోజు ఒక్క రైతు రోడ్ ఎక్కని పరిస్థితి నుంచి ఈరోజు ఐదు ఆరు వందలు పెడితే కూలీలు రావట్లేరు కానీ వాళ్ళ వేసిన పొలాల్లో దిగుబడి రాదని ఎకరానికి ఒక ఎకర ఒక బస్తా ఇచ్చినా బాగుండు కానీ పది ఎకరాలు ఐదు ఎకరాలకు కూడా ఒక బస్తా నేను ఇవాళ వెళ్తే ఐదు ఐదున్నర ఎకరాలకు కూడా ఒక బస్తా ఇస్తామని చెప్పారు నేను నా కోసం రాలేదు అందరి కోసం వచ్చినా అని చెప్పిన అక్కడ చూస్తే పరిస్థితి చాలా దయనీయంగా ఉంది హాయ్ దిస్ ఇస్ స్వాతి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ హాయ్ దిస్ ఇస్ మోనికా ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జి